హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. నేను 3 or 4 days videos చేయట్లేదు అంటే ఊర్లో లేను కదా, అందుకని. నేను ఊరు వెళ్ళినప్పుడు మాత్రం భయంకరంగా ఎండలు కాసాయి. ఇప్పుడేమో వర్షాలు పడుతూ ఉన్నాయి. నేను లేని 3 రోజుల్లో ఎన్ని మొక్కలు నష్టపోయానో చూడండి. ఆ తర్వాత ప్రస్తుతం వర్షాలు అయితే ఒక 3-4 డేస్ నుంచి కురుస్తున్నాయి. 3 డేస్ అనుకుంటా, 3 డేస్ నుంచి కురుస్తున్నాయి. ఫ్రైడే ఈవినింగ్ నుంచి అనుకుంటున్నా. ఈ పోస్ట్ చేసే టయానికి వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇదిగో చూడండి, ఇది ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ ఎల్లో చేమంతులు కొమ్మలు కట్ చేసి పెట్టాను. మట్టి ఉంది అని కూడా చెక్ చేసి చూపించాను మీకు కదా. ఊరు నుంచి వచ్చేసరికి ఇదిగో వీటి అవతారం ఇలా ఉంది అనమాట. ఆల్రెడీ ముందు రోజు వర్షం పడింది, అయినా మళ్ళీ వర్షం వస్తుందేమో అని చెప్పేసి ఇవైతే మొత్తానికి రెడీ అయిపోయాయి. వీటిని రీపాట్ చేయాలి ఇంకా. ఆల్రెడీ ఒక చాక్లెట్ డబ్బా అన్నీ తెప్పించి అయితే పెట్టుకున్నా. పోతే ఇగో బంతి మొక్క ఒక్కటేనండి పడి మొలిచిందనమాట. అది అట్లాగే ఉంచాను. ఇక్కడ పక్కనేమో డబల్ పెటల్ది లిల్లీ అనమాట. అదేనండి రజనీగంధ. వీటికి ఎప్పుడు ఏదో ఒకటి, అదేనండి మిల్లీ బగ్స్ ఉన్నాయి. ఈ పక్కన మొక్కకి ఎక్కడ వస్తాయో అని అనుకుంటున్నా. అయితే మొత్తానికి నేను పైకి వచ్చేసరికి కొంచెం తడి ఆరింది. ఇదిగోండి, ఈ పచ్చి టమాటాలతో నేను పచ్చడి చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అవసరమైన వాళ్ళు కావాలి అనుకుంటే, నేను అసలు వచ్చింది ఆకుకూర కట్ చేసుకుందామని, కాకపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక ఈ వారం అంతా లేను కాబట్టి కొద్దిగా మొక్కలు వాడిపోవడం ఈ వర్షాలకి. ఇవైతే మాత్రం చక్కగా వచ్చాయండి. నేను సపరేట్గా పెట్టుకొని శ్రద్ధగా ఉన్న చామంతి మొక్కలు రీపాట్ చేసుకుందామని పెట్టినవి మాత్రం ఎండిపోయాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అనేది తెలియజేయండి. ఇదిగోండి చూడండి, ఈ పక్కన ఈ ఎల్లో క్యాన్లో ఉన్న కొమ్మల్ని కట్ చేసి ఆల్రెడీ స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, వడలిపోయి ఉన్నట్టుగా ఉన్నాయి. ఇది ఈవినింగ్ అనమాట. నేను కొంచెం ఇది ముందు రోజు తీసాను అనమాట, ఒక 2 డేస్ ముందు, 1 డే బిఫోర్. ఇదిగోండి ఇక్కడ ఇవి చక్కగా 4 మొక్కలు, వీటిని రీపాట్ చేయాలని కూడా చూపించాను. ఎందుకైనా మంచిదని చెప్పేసి ఒక మొక్క కింద నీడ తగిలేట్టుగానే పెట్టాను అనమాట. అంటే అంత భయంకరంగా ఎండలు వచ్చాయి. నేను ఊర్లో లేని టైంలో ఒక 2 రోజులు మాత్రమే వాటికి, అంటే సాటర్డే ఈవినింగ్ పోసాను, సండే, మండే, ట్యూస్డే అనమాట. ఆ 3 డేస్ వాటర్ లేవు అంతే. ఆ తర్వాత నేను ఊర్లో ఉండగానే వర్షం పడుతుంది, అర్థమైపోయింది. ఇగోండి కిచెన్ కంపోస్ట్ అంతా కవర్లలో నిండి ఉంది. వాటన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. వీడియోలోకి వస్తే ఇప్పుడు నేను పచ్చి టమాటా ఎలా చేశాను, మా వాళ్ళు ఎలా తింటున్నారు అనేది చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి వేడి వేడి అన్నంలో నేను మామూలుగా అయితే మిక్సీలో వేయాలనుకున్నాను, కాకపోతే రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది కదా అంటే సరే అని చెప్పేసి రోట్లో వేసుకుని దంచిచ్చుకున్నారు. పచ్చడి అయితే రెడీ అయింది వేడి వేడి అన్నంలో. చూడండి మా వారి ఎక్స్ప్రెషన్ గమనించండి, సూపర్గా ఉందని చెప్తున్నారు అనమాట. ఆహా అంటున్నారు. ఎంతైనా రోటి పచ్చడి రోటి పచ్చడే కదా. పోతే మనకి కావాల్సినన్ని నువ్వులు, పచ్చి టమాటాలు తగినన్ని, అంటే ఇవి దాదాపు పావు కేజీకి ఎక్కువే ఉన్నాయి, హాఫ్ కేజీకి తక్కువ ఉన్నాయి అన్నమాట. వీటికి తగినన్ని పచ్చిమిర్చి అయితే ఫ్రిడ్జ్లోయేనండి, మా టెర్రస్ మీద అయితే కాదు. ఇవైతే మాత్రం చక్కగా మీరు టెర్రస్ మీద ఆల్రెడీ చూశారు కదా. నేను శ్రద్ధగా పెంచుకున్న నాటు టమాటాలు రెండే రెండు వచ్చాయి, మిగతాయి మాత్రం కంపోస్ట్ బిన్లో వచ్చినాయి అనమాట. ఎంత హెల్తీగా ఉన్నాయి అవి. పెంకు మీద ఆల్రెడీ ఫస్టే నేను నువ్వులైతే వేయించుకున్నాను అనమాట. మనకి మనం ఎంత కారం తింటాము, ఎంత పులుపు తింటాము అనే దాన్ని బట్టి మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు కానీ, టమాటాలు కానీ, ఉల్లిపాయలు కానీ, అంటే కారం ఎంత తింటాము. ఈ పచ్చి టమాటాలు అంతగా పులుపు ఉండవు కాబట్టి నేను నువ్వులు ముందుగానే వేయించి పెట్టేసుకుని తగినంత చింతపండు కూడా తీసేసుకున్నాను. అంటే నువ్వులు అనేది ఆయిల్లో మనం వేయించుకోం కదా, అదిగోండి అందుకే ముందు సపరేట్గా వేయించి పెట్టుకున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చికి కారం మనం ఎంత తింటాం అనే దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. మా వాళ్ళు కొద్దిగా కారం ఎక్కువే తింటారు, పిల్లలు అందులో నెయ్యి వేసుకొని తింటారనమాట. నేను టెర్రస్ మీదకి వెళ్ళింది ఎందుకు, ఆకుకూర కోసం. నాకు ఆకుకూర దొరకలేదు, టమాటాలు దొరికాయి అనమాట. టమాటాలు తీసుకొని వచ్చి ఇలా వేయించుకొని, ఇదిగోండి పచ్చి టమాటాలు పులుపు ఉండవు కాబట్టి కొద్దిగా చింతపండు తీసుకున్నా తగినంత. అయితే మిక్సీలో వేసి పట్టేద్దామని చెప్పేసి, ఎందుకంటే 2 దాటిపోయిందనమాట. కాకపోతే రోట్లో వేసి దంచుకుంటే బాగుంటుంది కదా అంటే సరే అని చెప్పేసి రోలు కడిగేసుకొని, ముందు రోజు వర్షం పడింది, అయినా ఆ మెట్ల దగ్గర మొత్తం కొద్దిగా తడి తడిగా ఉంది. స్టూల్ వేసుకొని నువ్వులు ఉప్పు, రాక్ సాల్ట్ అనమాట వేసుకుని కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. పచ్చడి టేస్ట్ రావాలంటే దేని తర్వాత ఏది వేసుకోవాలనే దాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ముందుగానే అన్నీ వేసేసి గుమ్మరిచ్చేస్తే నువ్వులు మెదగవు కదా, అందుకని పౌడర్ అది చక్కగా మెదగాలంటే ఫస్ట్ నువ్వులు వేసుకోవాలి, అందులో ఉప్పు వేసుకుని రుబ్బేసుకోవాలి. అంటే రోట్లో ఇలా చిదిమేస్తే చక్కగా మెదిగిపోతాయి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని దంచుకోవాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి తర్వాత కొద్దిగా ఉప్పు, అది చింతపండు చక్కగా మెదగాలండి, లేకపోతే పంటి కింద పడితే మాత్రం పుల్లగా ఉంటుంది. ఆ తర్వాత అన్నీ వేయించి పెట్టేసుకున్న టమాటా, పచ్చిమిర్చి, అదేంటి ఉల్లిపాయలు కచ్చా పచ్చగా దంచేసుకున్నాం. మా వారు దంచుతున్నారు, హెల్ప్ చేయమంటే చేస్తున్నారు అనమాట. నేను చిన్నగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. అదండి విషయం. అదిగోండి పైన చక్కగా దంచేసుకొని తాలింపు రెడీ చేయమని చెప్పాను. ఈ లోపల వెల్లుల్లి కాస్త కచ్చపచ్చగా దంచేసుకొని పచ్చడి తోడేసుకొని ఇదిగోండి డైరెక్ట్గా బాండి ఇక్కడికే తీసుకొని వచ్చేసింది. వేడి వేడిగా ఉందన్నమాట. కొద్దిగా తడి తగలకూడదు, మనకు 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఉండాలి అంటే కాస్త స్టవ్ మీద పెట్టేసుకొని దించి పెట్టుకోవాలన్నమాట. అదండి విషయం. తగినంత ఉప్పు వేసుకోండి.